సుభాష్ రాయ్ దేశపాండే ప్రజెంట్స్ ఆర్ఆర్ మూవీ క్రియేషన్స్ యజ్ఞ సినిమా శుక్రవారం రెండు తెలుగు రాష్ట్రాల్లో విడుదలై ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభిస్తుంది.
యజ్ఞ సినిమా రిలీజ్ సందర్భంగా మన సత్తెనపల్లి థియేటర్ శ్రీనివాస థియేటర్లో మేమందరం చూడటం జరిగిందండి. చాలా బాగుంది సినిమా. మన సత్తెనపల్లి చాలామంది కళాకారులు ఈ సినిమాలో నటించడం జరిగింది. మరి ముఖ్యంగా మన ఎస్పీగా నటించినటువంటి సుబ్బారెడ్డి గారికి మా అభినందనలు తెలియజేసుకుంటున్నాం సార్. మంచి సినిమాను చూసి ప్రేక్షకులు మంచిగా వచ్చి ఆదరించవలసిందిగా కోరుచున్నానండి. సినిమా మాత్రం చాలా చక్కగా ఉంది. చెన్నకేశవ నాయుడు చాలా బాగా చేశారు. మిగతా వాళ్ళు కూడా చాలా చక్కగా నటించారు సార్ సినిమా. ఇందులో పాటలు కూడా చాలా బాగున్నాయి. మీరందరూ చూసి కొత్త యాక్టర్లను ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం sir.
Sentiment, thriller, suspense, comedy వంటి నవరసాలు కలబోసి తీసిన సినిమా మంచి సినిమా అని ప్రేక్షకులు పేర్కొంటున్నారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లికి చెందిన నటులు వల్లెం చెన్నకేశవ, సీనియర్ న్యాయవాది మర్రి సుబ్బారెడ్డి ఈ చిత్రంలో నటించడంతో సత్తెనపల్లి పరిసర ప్రాంతాల నుంచి వారి అభిమానులు థియేటర్కి వచ్చి సందడి చేశారు.
యజ్ఞ సినిమా ముఖ్యంగా సత్తెనపల్లి ప్రాంతంలో, సత్తెనపల్లి పట్టణంలో సంపూర్ణంగా తీసినటువంటి ఈ సినిమా రిలీజ్ కావటం, దానిని వీక్షించడం అనేది ఒక గొప్ప అనుభవంగా నేను భావిస్తున్నాను. ప్రత్యేకించి నా మిత్రులు అడ్వకేట్ ఎంవి సుబ్బారెడ్డి, వల్లెం చెన్నకేశవరావు, అదేవిధంగా నాకు తెలిసినటువంటి ఇతరులు కూడా ఈ సినిమాలో నటించారు. వారి నటన చాలా ఆశ్చర్యకరంగా, అద్భుతంగా ఉంది.
సినిమా రిలీజ్ సందర్భంగా థియేటర్ ముందు బాణాసంచ కాలుస్తూ ప్రేక్షకులు సందడి సందడి చేశారు. సత్తెనపల్లికి చెందిన సీనియర్ నటుడు వల్లెం చెన్నకేశవ విలన్ పాత్రలో ప్రేక్షకులను మెప్పించాడు. అలాగే సీనియర్ న్యాయవాది మర్రి సుబ్బారెడ్డి ఎస్పీ పాత్రలో లీలమై తనదైన శైలిలో పోషించారు.
యజ్ఞ అనే మూవీకి వచ్చాము. చాలా చాలా బాగుంది. దీన్ని మా గురుతుల్యులు చిత్తజల్లు ప్రసాద్ గారు డైరెక్షన్ చేశారు. ఇందులో లాస్ట్ పాట నాకు బాగా నచ్చింది. తాగితే నేను ఒక మాదిరి, తాగకుంటే ఒక మాదిరి, తాగితే మంతిరి. <laughs> కామెడీగా బాగుంది. Thank.
ఇందులో నటించిన ప్రతి ఒక్కరూ తమ యొక్క పాత్రలో జీవించారు. ప్రధానంగా దయ్యం పాత్రలో హీరోయిన్ చక్కగా నటించి ప్రేక్షకుల్ని అలరించింది. అలాగే హీరో హీరోయిన్లు మంచి పాటలు, డ్యాన్సు, ఫైట్స్ తదితర సన్నివేశాల్లో ప్రేక్షకులు ఈలలతో థియేటర్లో సందడే సందడి నెలకొంది.
నియోజకవర్గ ప్రజానీకం ఇంతవరకు సినిమాలు చూడటమే. అలాంటిది తొలిసారిగా సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక చిత్రంలో అనేక సన్నివేశాలు రూపొందించుకోవటమే కాకుండా ఈరోజు మరి మా సహచర న్యాయవాది అయినటువంటి ఎంవి సుబ్బారెడ్డి గారు మరి ఎస్పీ పాత్రలోను, మా మిత్రులైనటువంటి చెన్నకేశవ విలన్ పాత్రలో అద్భుతంగా నటించారు.
చిన్నగా. అటుగా ఇటే ఇటే ఇటే. ఆ, ఆ, ఇటే.